మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
Hi hi hi, excuse me, ఇక్కడ బ్యాంక్ మేనేజర్ ఎక్కడ?
ఇది పోస్ట్ ఆఫీసు.
ఓ, పోస్ట్ మేనేజర్ ఎక్కడ?
ఇంతకీ నువ్వెవరు?
ఈ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలీదా నీకు? ఓకే, ఎన్టీఆర్ తెలుసా నీకు?
సీనియరా జూనియరా?
ఓ, ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరులో ఎవరు తెలుసు?
ఇద్దరు తెలుసు.
Bush, Bill Gates, వాళ్ళందరూ తెలుసు, కానీ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలియదు అనమాట నీకు.
America president, computer king.
ఓకే, తెలియని వాడితో మాట్లాడనవసరం. నా మాలుడు వాడు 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 మెయిన్ వాడితో మాట్లాడతా.
ఎల్లవాయ్.
పోస్ట్ మాస్టర్ మీరేనా? అర్జెంటుగా మీ ప్యూని తీసేయాలి.
ఎందుకు?
వాడికి నేనెవరో తెలియదట.
నువ్వెవరవయ్యా?
నువ్వు కూడా మర్చిపోయావా? బిగ్ బాస్ బ్రహ్మాజీనే మర్చిపోయావా?
నేను నిన్నెప్పుడు చూడలేదే.
అస్సలు గుర్తు రావట్లేదా?
నా జ్ఞాపక శక్తి మీద నాకు నూటికి నూరు పాళ్ళు నమ్మకం ఉంది. నువ్వెవరో నాకు తెలియదు.
అంతుందా? నీ మ్యారేజ్ ఎప్పుడైంది?
అదెలా మర్చిపోతానయ్యా? December fifteen nineteen ninety six.
మీ ఆవిడ పేరేంటి?
ఆవిడ పేరు ఎలా మర్చిపోతావా? హిడింబేశ్వరి.
ఆవిడ వెయిట్ ఎంత?
Eighty six.
రే, వాడు అడిగింది నీ పెళ్ళాం వెయిట్ కాదు, నా పెళ్ళాం వెయిట్.
నేను చెప్తున్నది మీ పెళ్ళం వెయిటే.
ఇదిగో
మీ పర్సనల్ మ్యాటర్స్ అనవసరం. ఇప్పటికైనా నేను గుర్తొచ్చానా లేదా?
గుర్తు రాలేదయ్యా. ఇంతకీ నీకేం కావాలి?
మీ పోస్ట్ ఆఫీస్ లో ఆర్డీ ఓపెన్ చేయాలి.
ఆహా, నిన్ను ఇంట్రడ్యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇంట్రడ్యూస్ అంటే రామానాయుడు వెంకటేశం చేసినట్టు, ఏఎన్ఆర్ నాగార్జున చేసినట్టు. ఓకే, రాజా ఇద్దరులో ఎవరు కావాలి?
రాజా వాళ్ళెవరు?
వైఎస్ రాజశేఖర రెడ్డి, సోనియా గాంధీ ఎవరు కావాలి?
అంత రేంజ్ ఎందుకులేండి, ఎవరో తుంగిరి గాని చూడండి.
తుంగిరి అయితే నువ్వు ఓకే, ఓ లేదంటే ఇతను ఓకే.
వీడికి నువ్వు తెలియాలి కదా.
ఓ తెలియాలి, ఓకే.
వీడెవడండి బాబు?
ఆడెవడో బిగ్ బాస్ బ్రహ్మాజీ అంటండి.
Yeah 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 చూసారా, ఇతని నేను తెలుసు, నన్ను ఇంట్యూస్ చేస్తాడు. Come on come on come on.
ఎవడని చెప్పినా సరేనయ్యా, నా ఆఫీసర్ నీ అకౌంట్ ఓపెన్ చేయను. You get out.
చెయ్యవా?
చేయను, చెయ్యను.
చెయ్యవా? చేయిస్తా. ఆరు నూరైనా కత్తి నూరైనా నీ పోస్ట్ ఆఫీస్ లోనే అకౌంట్ ఓపెన్ చేస్తా. అప్పటి వరకు పచ్చి పెప్సీ కూడా ముట్టను. వస్తా.
ఆడెవడండి బాబు, పెద్ద పిచ్చాళ్ళగా ఉన్నాడు.
వాడి మెంటల్ సంగతి వదిలే, నువ్వేంటి మా ఆవిడ వెయిట్ చెప్పావు?
మీరే కదండి మీ ఆవిడ మంచి వెయిట్ పార్టీ అన్నారు.
ఓహో, అయితే ఓకే.
ఏంటా మళ్ళీ వచ్చావు? బయటకు వెళ్ళదు, లోపల రావడానికి వీల్లేదు.
వీల్లేదా?
చూడండి సార్, ఎంత చెప్పినా అనుకున్నా లోపలికి వచ్చాడు.
ఏయ్, నీకు అసలు బుద్ధుందా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వు చచ్చి గీ పెట్టినా సరే నా పోస్ట్ ఆఫీస్లో నీ అకౌంట్ ఓపెన్ చేయను. Get out.
ఏయ్, నువ్వు నా కాళ్ళ మీద పడి బతులు నా అకౌంట్ ఓపెన్ చేయను.
మరెందుకు వచ్చావు?
ఈ పోస్ట్ ఆఫీస్ లో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి వచ్చాను.
ఏంటి ఈ నామాలమూర్తి ఆఫీసులో అన్యాయం జరగటమా? ఇంపాసిబుల్.
ఏంటిది?
పోస్ట్ కార్డ్స్ యాభై పైసలు, యాభై పైసలు, యాభై పైసలు.
దీని రేట్ ఎంత? దీని రేట్ ఎంత? దాని రేట్ ఎంత? ఏం మేము గొట్టంగా కనబడుతున్నావా?
ఏంటయ్యా నువ్వు మాట్లాడేది?
తణుకులో ఉన్న మా తమ్ముడికి ఉత్తరం రాయాలంటే ఈ కార్డు మీద రాయచ్చా?
రాయొచ్చు,
బెంగళూరులో ఉన్న మా బావకి ఈ కార్డు మీద ఉత్తరం రాయచ్చా?
రాయొచ్చు,
చెన్నైలో ఉన్న మా చెల్లికి ఈ కార్డు మీద ఉత్తరం రాయచ్చా?
రాయొచ్చయ్యా.
మూడు చోట్లకు ఒకే కార్డు ఒకే రేటా?
మూడు చోట్ల కదయ్యా, ముప్పై చోట్లకైనా ఒకే కార్డు ఒకే rate.
How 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 it is possible? బస్సుల్లోను ట్రైన్లోను flight లోను బెంగళూరుకో రేటు, చెన్నైకో రేటు, తణుక్కో రేటు.
కానీ కార్డు మాత్రం ఒకే రేటా?
అదే మా పోస్ట్ ఆఫీస్ గ్రేట్.
కార్డు గురించి కవర్ చేసింది చాలు. ఇదిగో ఐదు కిలోల బియ్యం, తెల్ల కార్డు.
ఏంటిది?
ఏ ఈ మధ్య బియ్యం వేయడం మానేసావా? అవి కూడా నువ్వే నొక్కేస్తున్నావా?
ఏమంటే ఇది రేషన్ షాప్ కాదు సార్, పోస్ట్ ఆఫీస్.
అదే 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 నేను అంటున్నా, నాకు అకౌంట్ ఓపెన్ చెయ్యి.
నువ్వు పక్కరా. అరే నీకు ఇలాంటి ఇలాంటి లోపలికి రానుద్దని లోపలికి రానుద్దని ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
అయ్య బాబు, అయ్య బాబు. అదే టైం బాబు, అగ్గిపుల్ల లేకుండా వెలిగించావు.
ఆయన కడుపు మంటతో
భలే క్యాచ్ చేసాడండి, Very intelligent.
ఆ? ఇలా రా. ఏంట్రా మళ్ళీ క్యాచ్ చేశాడా?
ప్లీజ్ నన్ను వదిలేండి సార్, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
వాడొచ్చి నాకు న్యాయం చెప్పేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను, ఈ అమ్మాయిని వదలను.
నువ్వేమన్నా కదలడు వదలడు అంటే చూడండి సార్, బయటకు వెళ్ళమంటే వెళ్ళట్లేదు.
ఏంటయ్యా ఏంటి మళ్ళీ గొడవ?
నువ్వు లేనప్పుడు ఇంకా పెద్ద అన్యాయం జరిగింది.
ఏం అన్యాయం జరిగిందయ్యా?
ఇది ఫోనే కదా, ఈ ఫోన్ నుంచి నేను triple five zero six double zero seven phone చేశా.
అవును
వీడు నాకు రూపాయి పాలో తీసుకున్నాడు.
అంతే కదా, తప్పేంటి?
అది తప్పనట్లా. అదే ఫోన్ నుంచి ఈ అమ్మాయి nine eight four double eight one two three six three phone చేసింది. ఈ అమ్మాయి దగ్గర రూపాయి పాలో తీసుకున్నాడు.
అంతే కదా.
అంతే కదా అంటే ఎలాగా? నేను చేసింది ఎనిమిది నెంబర్లు, ఈ అమ్మాయి చేసింది పది నెంబర్లు. నా పావులా నాకు ఇచ్చే.
నువ్వెవడరా బాబు నన్ను తగులుకున్నావు?
గుర్తు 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 తెచ్చుకో, గుర్తు తెచ్చుకుని అకౌంట్ ఓపెన్ చేయి. అకౌంట్ ఓపెన్ చేయకపోతే స్లోగా నీ అకౌంట్ నేను క్లోజ్ చేస్తా.
వీడెవడండి శనిగాళ్ళ నాకు దాపురించాడు? గుర్తు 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 తెచ్చుకోమని నన్ను భయపెడతాడేంటి?
ఎన్నిసార్లు చెప్పాలా, ఇది మా బిగ్ బాస్ సార్. లే.
ఏయ్, వాడు బిగ్ బాస్ అయితే నేను బిగ్ బాస్ని. ఓ టైం ఎంతైంది?
పదకొండు తొమ్మిది గంటలకి.
నువ్వు ఎన్ని గంటలకు రావాలి? ఈ రెండు గంటలు ఏం పీకుతున్నావు?
నా ఇష్టం వచ్చింది పీక్కుంటానా? నువ్వు ఎవడన్నా అడగడానికి? ఇది నా ఆఫీసు, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తాను.
నీ ఆఫీసులో అన్యాయం జరిగింది.
మళ్ళీ నీకే జరిగిందా?
నాకు కాదు, మా చంటిగాడికి.
మరెవరికి? ఎవడా తంటి?
చంటి
ఏంటన్నా వీడు తంటే?
యా, పెద్దాపురంలో ఉన్న వాడి పాత కస్టమర్కు పది వంద రూపాయల నోట్లు మీ పోస్ట్ ఆఫీస్ నుంచి మనీ ఆర్డర్ చేశాడు.
ఏం జరిగింది? ఆ
ఏ చేరలేదా?
చేరింది. వీడి పది నోట్లు మనీ ఆర్డర్ చేస్తే వాళ్ళు ఒక్క నోటే ఇచ్చారు.
ఒక్క నోటు ఇవ్వటం ఏంటయ్యా?
అదేనా వెయ్యి రూపాయల నోటు ఒకటే.
పది వందలైనా వెయ్యైనా ఒకటే కదయ్యా.
ఎలా ఉంది? నీ డ్రాయర్ సైజ్ ఎంత?
వంద.
రెండు యాభైలు ఇస్తే వేసుకుంటావా? నాకు అకౌంట్ ఓపెన్ చేయకపోయినా పర్లేదు, ఇంకోసారి నీ పోస్ట్ ఆఫీసులో అన్యాయం జరిగితే సహించడి బెడ్ బాస్. తమ్ముడు చంటి వచ్చి
రమ్మంటే అదే వెళ్ళిపోతాడా? పక్కన చేయలే ఏదో మన ఆటో నువ్వు. సార్ మీరు ఇలా గొడవలు పెట్టుకుంటూ పోతే మీరు ఉండేది పోస్ట్ ఆఫీస్లో కాదు సార్, పిచ్చి ఆసుపత్రిలో. వాడితో కూడా ఎందుకు అకౌంట్ ఓపెన్ చేసేయండి సార్. సార్ బిగ్ బాస్ గారు వచ్చేస్తున్నాడు. Welcome sir.
Sudden గా ఈ ఎఫెక్ట్ ఏంటి?
మా బాస్ మీ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఒప్పుకున్నారు.
ఒప్పుకోక చస్తాడా? I love you.
Thank you. అయ్య బాబోయ్, రెండు కోట్లు.
ఈ కోట్లు బాడీ మీద వేసుకోవడానికి పనికి వస్తాయేమో కానీ ఆ దీలో వేయడానికి పనికిరావు.
అటు అటు
పది పైసలా?
ఈ పది పైసలు ఆర్డీ చేయాలి.
పది పైసలు ఆర్డీలో వేయటం ఏంటయ్యా?
ఏ పది పైసలు డబ్బులు కాదా? ఈ పది పైసలతో నాలుగు వేరుశనగ పప్పులు వస్తాయి. ఈ పది పైసలతో రెండు ఐదు పైసలు బిల్లులు వస్తాయి.
ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది.
విన్నట్టు కాదు, నువ్వే అన్నావు. బాగా గుర్తు తెచ్చుకో. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఆరు, చెట్టు నెంబర్ పదహారు. అయ్యా అయ్యా ధర్మం చేయండి అయ్యా. బాబయ్యా ధర్మం చేయి బాబు.
ఆగు,
వెతికయ్యా, నిమ్మలంగా వెతికయ్యా. కింది జేబులో చూడయ్యా, నోట్లు ఉంటాయ్యా. అయ్యా దీంట్లో చూడయ్యా, యాభై రూపాయలు. అయ్యా
తీసుకో.
పది పైసలా?
ఏం పది పైసలు పైసలు కదా? పది పైసలు పెడితే నాలుగు వేరుశనగ పప్పులు వస్తాయి, పది పైసలు పెడితే రెండు ఐదు పైసలు బిళ్ళలు వస్తాయి.
రే గుర్తొచ్చిందా? ఇది నువ్విచ్చిన పది పైసలే. Beggars association president beg boss కే పది పైసలు ఇస్తే సామాన్య బెగ్గర్స్ కి నువ్వేమిస్తావు?
అయ్యగారు ధర్మం చేయండి అయ్యగారు.
అరే నా నెల జీతం వాడికి ధర్మం చేయరా.
అలాగే.
వెరీ గుడ్, ఇలాగే కంటిన్యూ అయిపో.
Thank you sir.
నీకు మా అసోసియేషన్ లో మెంబర్షిప్ ఇస్తాం.
ఆహా.